అది
చచ్చిపోయిందిరా. అరే ఈ రోజు కొన్నాం, ఈ రోజు అయిందిరా, అన్ని ఇట్లా చచ్చిపోయినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలు బాగుంది.
అరే
ఖతర్నాక్ చెప్పినారు.
చూడ, గుడ్లు పెడుతుంది, పెడుతుంది.
ఇది
అవే ఎండ వాన ఒక్కదాన్ని కొడుతుంది కదా, ఒక్కటేసారి కొడుతుంది కదా ఎండ వాన.
ఆ, ఆ.
నాకు హ్యాపీ బాధ ఒకటేసారి వచ్చింది.
ఎందుకు
అది ఒక చచ్చిపోయింది, ఇంకో చేప గుడ్లు పెడుతుంది. చచ్చిపోయిందా?
ముంగడ రమ్ము చచ్చిపోయింది,
చచ్చిపోలే, కొట్టుకుంటుంది.
బతికే ఉంది.
రెస్ట్ తీసుకోవడం లేనా?
నెక్స్ట్ చేపలకి ఎందుకు డాడీ?
అగో ఇక్కడ అగో నీ చెవులు కొట్టుకుంటున్నాయి చూడు దాన్ని.
గుండెలు కొట్టుకుంటుంది,
అరే కట్టింది, అంటే బతుకుంది,
బతికే ఉంది,
పైకి వచ్చింది అగో.
ఎగురుతుంది డాడీ.
దుంకుతుంది దుంకుతుంది,
మరి రాత్రిపూట ఎగరగలది అది.
అంటే మనం బయటకు వచ్చి పడితే కొంచెం పెద్ద డబ్బాలే.
అరే దుంకుతుందిరా, కొట్టడానికి రెడీ.
అదే కదా పిల్లలు.
ఈరోజు రాత్రి లోపు పెట్టేస్తాను అనుకుంటా.
రేపు పొద్దున్న కూడా పెట్టేసి ఉంటే చూడాలి ఒక్కటన్నా. నాకైతే అదే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం.
నాకైతే తీసేస్తుంది.
చచ్చిపోయినాం.
ఎట్లా చచ్చిపోయింది? ఆక్సిజన్ లేకుండా చచ్చిపోయినట్టుంది.
గట్టి ఉంది చేప చూడు, అవును డబ్బులకి
ఫ్రీగా వచ్చింది, ఫ్రీగా చచ్చిపోయింది.
ఫ్రీగా ఎందుకు వస్తుంది నాయన?
ఆయన ఎక్స్ట్రా ఇచ్చిండు కదా,
మేము అడుగుతున్నాం మనం.
మనం మేము అడిగినామని ఎక్స్ట్రా ఇచ్చింది ఇది.
చూడండి ఫ్రెండ్స్, నోరు
ఇగో మేము రెండు ఫీమేల్స్ కొన్నాం. ఇది ఒకటి, ఇగో ఇది,
చచ్చిపోయింది, ఇంకేం చేయలేము.
ఇంకొకటి ఈ ఫీమేల్.
అనేది కరువు మళ్ళా ఇన్ఫెక్షన్స్
ఛీ, అలా బయట
బయట ఎలా చెప్తా.
చిత్రపలే.
ఫ్రెండ్స్ మళ్ళీ
ఫ్రెండ్స్ అన్ఫార్చునేట్లీ టూ ఫిషెస్ అయితే చచ్చిపోయినాయి. చూడండి, ఈ fish అయితే ఇట్లా ఇట్లా వేసి నీళ్ళలో పడుతుంది. చూడండి, ఈ fish అయితే ఏం చేస్తలే, నీళ్ళు నీళ్ళలో పెట్టడంగానే పోతుంది.
ఏ అట్లా అవి చచ్చిపోతాయి.
అవును ఫ్రెండ్స్, అన్ఫార్చునేట్లీ
ఏమైంది?
మొత్తం అంతా పిల్లలు ఉన్నాయి.
చూపి.
వణుకుతుందన్న అది.
చచ్చిపోయిందిరా. అరే ఈ రోజు కొన్నాం, ఈ రోజు అయిందిరా, అన్ని ఇట్లా చచ్చిపోయినాయి.
దానికి చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలు బాగున్నాయి.
అరే ముట్టకురా, చచ్చిపోతాయి.
అది చచ్చిపోవు కానీ ఇవి అయితే పది రోజులు ఉన్నాయి ఇవి. ఈ ప్రెగ్నెన్సీ తప్ప. ఈ ప్రెగ్నెన్సీ చూడండి, ఈ రోజు పొద్దున సాయంత్రం కొన్నాం కదన్న. చూడండి అప్పుడే ఒక ఫోర్ అవర్స్కే. ఏ ఇప్పటిదాకా నువ్వు చూడనప్పుడు ఇట్లా ఇట్లా అన్నారన్నా.
అయ్యో ఒకసారి నీళ్ళలో
నాకు తెలిసి ఏమై ఉంటుంది.
చచ్చిపోయిందిరా. ఏషో డాడీ వచ్చినాక చెప్దాం. ఏమనుకో మళ్ళా.
మళ్ళీ ముట్టున్నాను, చచ్చిపోయింది.
ఫ్రెండ్స్ మళ్ళీ అయితే చచ్చిపోయింది.
ఈ ప్రెగ్నెన్సీ అయినా బాగుండాలా? ఈ ప్రెగ్నెన్సీ ఒక్కటి బాగుండాలి. నీకేమైంది? పైన పోయింది.
ఇప్పుడు
నిజం చెప్పు, ఆన్ చేసినావా?
నిజంగానే ఆన్ చేసినావు.
ఫ్రెండ్స్ ఈ ప్రెగ్నెన్సీలో అయితే నేను చచ్చిపోద్ది అనుకుంటున్నా. అవు నీకు కాలుస్తా. ఏ రెండు కళ్ళు చూసిన అన్న, ఏదో వింత ఉన్నాయి కదా చెప్పలు. ఆక్సిజన్ ఉప్పు నోరుతోటి.
ఈ రెండు కళ్ళు సేమ్ ఉన్నాయి. ఈ క ఈ ఇది.
ప్రెగ్నెంట్ ఇది. రెండు టచ్ అయినాయి చూడవి. ఫ్రెండ్స్ అన్ఫార్చునేట్లీ రెండు చచ్చిపోయినాయి, మూడే బతుకున్నాయి. పిల్లలు ఒక్కటి తీసేట చూడదు కూడా. పిల్లలు తీసినాక చచ్చిపోతే ఏమో కానీ ఇప్పుడే చచ్చిపోతే ఎట్లా ప్రెగ్నెన్సీ?